నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ప్రజా సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది. కాకినాడ ముప్పై తొమ్మిదవ డివిజన్లో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో రాష్ట్ర రవాణా, యువజన మరియు క్రీడా శాఖ మంత్రి Mandipalli Ramprasad Reddy. Y C P M L C Ananthababu driver వీధి సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి డోర్ డెలివరీ చేసిన సంఘటన వెనుక వైసీపీ పెద్దల హస్తం. సిట్ విచారణలో వాస్తవాలు బయటపడతాయన్న టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి సరిపెల్ల రాజేష్. గుమ్మడికాయల మాటున మూగజీవాల అక్రమ రవాణా. కాకినాడ జిల్లా కృష్ణవరం టోల్ ప్లాజా వద్ద పట్టుకున్న పోలీసులు. ఇక డీటెయిల్స్ చూస్తే, ప్రజా సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రవాణా, యువజన మరియు క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి స్పష్టం చేశారు. బుధవారం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా కాకినాడ ముప్పై తొమ్మిదవ డివిజన్లో జరుగుతున్న కార్యక్రమానికి మంత్రి హాజరై మాట్లాడుతూ పదమూడు నెలల కాలంలో చేసిన అభివృద్ధిని వివరించారు. ముందుగా మంత్రి రాంప్రసాద్ రెడ్డికి M L A Kondababu, M L C Perabathula Rajasekhar, Telugu Desam party Kakinada city అధ్యక్షులు మల్లిపూడి వీరు ఘన స్వాగతం పలికారు. అనంతరం మంత్రి, ఎమ్మెల్యే, టీడీపీ నాయకులతో కలిసి ముప్పై తొమ్మిదవ డివిజన్లో ఇంటింటికి వెళ్లి ప్రజల వద్ద నుండి పాలనపై వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం కమ్యూనిటీ హాల్లో జరిగిన కార్యక్రమాల్లో మంత్రి రాంప్రసాద్ రెడ్డి పాల్గొన్నారు. తొలుత గ్రీన్ ట్యాక్స్ తగ్గించిన సందర్భంగా లారీ ఓనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం మెప్మా ఆధ్వర్యంలో గర్భిణీలకు జరిగిన సామూహిక సీమంతాల కార్యక్రమంలో కూడా మంత్రి పాల్గొని గర్భిణీలను ఆశీర్వదించారు. అనంతరం ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా వచ్చిన చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. తదుపరి మహిళలకు కుట్టు మిషన్లను మంత్రి రాంప్రసాద్ రెడ్డి అందించారు. ఈ కార్యక్రమంలో సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబుతో పాటు టీడీపీ సిటీ ప్రధాన కార్యదర్శి తుమ్మల రమేష్, మాజీ కార్పొరేటర్లు ఒమ్మి బాలాజీ, తుమ్మల సునీత తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారాలండి. ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న శుభ సందర్భాన రాష్ట్ర వ్యాప్తంగా డోర్ టు డోర్ క్యాంపెయిన్ మొదలుపెట్టడం జరిగింది. దానికి ఒక మంచి పేరు సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమాన్ని మా ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఇంటి దగ్గరికే వెళ్ళి ప్రజల యొక్క సంతోషాన్ని పంచుకోవడం, అలాగే రేపు రాబోయే కాలంలో ఏ విధమైన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలో వాళ్ళని అడిగి కనుక్కునేదానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు Kakinada పట్టణంలో ముప్పై తొమ్మిదో వార్డులో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో మా గౌరవ శాసనసభ్యులు ఇక్కడ ఏర్పాటు చేసిన కార్యక్రమం చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. జనాలు ముఖాల్లో ఆ సంతోషం విరబురుస్తూ ఉంది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో ఏ విధమైన అభివృద్ధి సంక్షేమం ఇవ్వకపోగా ప్రజలను ఇళ్ళల్లోకే పరిమితం చేసి రోడ్లపైకి వస్తే ఏ మానభంగాలో లేకపోతే అరాచకాలు జరిగే పరిస్థితి నుంచి ఈరోజు ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా ముందుకు తీసుకొని పోయే బాధ్యత భుజాలపై వేసుకున్న చంద్రబాబు నాయుడికి గారికి ఈ రాష్ట్ర ప్రజల తరపున మా తరపున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ముఖ్యంగా ఏ ప్రభుత్వం ఇలేని సంక్షేమ పథకాలు ఈరోజు ఈ రాష్ట్రంలో అందుతూ ఉన్నాయి. పెన్షన్ల విషయానికి వస్తే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఎవరైనా ఊహించగలుగుతారని అడుగుతున్నాం. ఇంకా కొన్ని రాష్ట్రాల్లో రెండు వందలు నాలుగు వందల రూపాయలు ఇచ్చే పరిస్థితి ఉంటే మన రాష్ట్రంలో నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం. ఈరోజు ఒక పేద కుటుంబంలో సంవత్సరానికి నాలుగు సిలిండర్లు మూడు సిలిండర్లు ఖర్చు అవుతా ఉంటే ఫ్రీగా సోదరీమణుల కళ్ళల్లో సంతోషం చూడాలని గౌరవ ముఖ్యమంత్రి ఉచితంగా దీపం టూ పథకాన్ని తీసుకొని వచ్చి ఈరోజు సిలిండర్లు ఫ్రీగా ఇవ్వడం జరిగింది. అలాగే గత ప్రభుత్వంలో పదివేల రూపాయలు జీతం ఇచ్చి లక్షలాది మంది వాలంటీర్లు నియమించి ఆయన కాపలాదారులుగా పెట్టుకొని పార్టీ ఏజెంట్లుగా వాడుకున్న పరిస్థితి నుంచి ఈరోజు గుండె ధైర్యంగా పదహారు వేల టీచర్ల నియామకాలు జరిగేదానికి డిఎస్సి పెట్టడం, రేపు నెలలో నియామకాలు జరుగుతున్నాయి. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు సగటు పదహారు వేల ఉద్యోగాలు డివైడెడ్ చేస్తే ఒక్కో నియోజకవర్గానికి నూట అరవై ఉద్యోగాలు వస్తున్నాయంటే మన బిడ్డలకు కూడా ఉద్యోగ కల్పన నియోజక నియోజకవర్గానికి నూట అరవై మందికి ఇస్తున్నామంటే ఎంత గర్వంగా ఉందో ఒకసారి ఆలోచించండి. సూపర్ సిక్స్లో ఆరు పథకాలు ఏవైతే ఉన్నాయో ఒక్కొక్కటిగా ఈరోజు ప్రజలకు అందుబాటులోకి తీసుకొని వచ్చాం. దానిలో భాగంగానే ఆగస్టు పదహైదు తారీఖున మహిళామూర్తులు ఎవరైతే ఈ రాష్ట్రంలో ఉన్నారో వాళ్ళ కోసం ఫ్రీ బస్ సౌకర్యం కల్పించేదానికి మేము డేట్ కూడా ఇవ్వడం జరిగింది. ఒక రెండు మూడు రోజుల్లోనే ఈ ఫ్రీ బస్సుకు సంబంధించి ఏవైతే నమూనా ఉంటుందో అది కూడా రాష్ట్ర ప్రజల ముందరకు తీసుకొని వచ్చేదానికి ఏపీఎస్ఆర్టీసీ రవాణా శాఖ చర్యలు తీసుకుంటుంది.
సార్, ఏదైనా అవకాశం ఉంటే మనోడు పర్మిషన్ ఇప్పించండి సార్.
చాలా ఆడవాళ్ళు ఇంట్లో ఉంటున్నారు, ఆడవాళ్ళు ఇంట్లో ఉన్నారు, మిషన్ నేర్చుకోవాలి, వాళ్ళు బయటికి వెళ్ళి ఒక ఉపాధి ఉండాలి అని చెప్పి చాలా బాగా మంచి నిర్ణయం తీసుకున్నారు.
మా ఆయన గారు ప్రైవేట్ జాబ్ చేస్తున్నారండి. నాకు ఇద్దరు పిల్లలు, సిక్స్త్ క్లాస్ అవుతాయి. మా ఇద్దరు పిల్లలకి కూడా మేమిద్దరం చదివించుకుంటున్నాం. మా ఇద్దరు పిల్లల్ని మా ఇద్దరు పిల్లల్ని బాగా చదివించుకుంటున్నామండి. తల్లికి వందనం అన్న పథకం మాకు చాలా బాగా నచ్చింది. తల్లిని గౌరవిస్తూ అన్న పథకాన్ని మాకు పెట్టడం, ఒక తల్లికి గౌరవిస్తూ ఆ డబ్బులు ఇవ్వడం అన్నది మాకు చాలా సంతోషంగా అనిపించిందండి.
సుపరిపాలన తొలిఅడుగు కార్యక్రమం ముప్పై తొమ్మిదో డివిజన్లో ఏదైతే కార్యక్రమం చేస్తామో ఈరోజు అంతా కూడా ఇంటింటికి తిరిగి ఈరోజు ఇక్కడికి వచ్చి ఏదైతే కుట్టు మిషన్ సెంటర్ ఉందో వాళ్ళని, అదేవిధంగా గర్భిణీ స్త్రీల్ని, అదేవిధంగా ఇక్కడ పౌష్టికాహారం ఏ విధంగా ఇస్తారని కూడా చూసి ఈరోజు ఓ స్ఫూర్తిదాయకమైన సందేశం ఇచ్చి కాకినాడ ప్రజలకి ఎంతో ఉత్సాహాన్ని కల్పించినటువంటి రాంప్రసాద్ రెడ్డి అన్న గారికి మీ అందరి తరఫున, నా తరఫున, ప్రభుత్వం తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు మేము వెళ్తున్నప్పుడు ప్రజలు అన్నగారు చాలా ఈరోజు అన్నిటికంటే ముఖ్యం స్వేచ్ఛ వచ్చింది ప్రజలకి, ఆడబిడ్డలకి స్వేచ్ఛ వచ్చింది, సంతోషంగా ఉన్నారు, ఆనందంగా ఉన్న మాట అందరి కుటుంబాలు చెప్తున్నాయి ఈ రోజున.